డబ్బులు ఇవ్వడం వల్ల కొట్టిండ్రు మొన్న పదిహేను వేలు తీసుకున్నారు పోలీస్ స్టేషన్ స్టేషన్లో పదిహేను వేలు తీసుకున్నారు కానిస్టేబుల్ రెండు వేలు తీసుకున్నారు మొన్న ఎస్ఐఎమ్ పదిహేను వేలు అడుగుతుంది ఇకపోవడం వల్ల ఇవాళ ఇరవై వేలు అడుగుతుంది కొట్టడం జరిగింది బా ఇబ్బందిగా ఉన్నాయి చాలా కేసు సప్ కుట్ట పెద్ద వంద పోలీస్ స్టేషన్లు వస్తాయి మా భార్య విషయంలో మా భార్య పోలీస్ స్టేషన్లో వేసింది అది రావడం వల్ల భూమి రాబేయాలి ఇది అని చెప్పేసి లంచం అడగడం వల్ల ఇరవై లంచం అడిగి డబ్బులు వేయడం వల్ల డబ్బులు వేయాల వల్ల కొట్టడం జరిగింది కుమార్ ఎస్ఐ కానిస్టేబుల్ ముగ్గురు కానిస్టేబుల్ ఎస్ఐ డ్రైవర్ కూడా కొట్టిండు ചാകേ <laughs>